హాయ్ అండి, ఈరోజు కూర వచ్చి బీరకాయ పెసరపప్పు మసాలా కూర అండి. దాని బీరకాయలు ముందు కట్ చేసి పెట్టుకున్నాం కదండి.
పప్పు
ఇప్పుడు పెసరపప్పు నానబెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక గంజు పెట్టుకోవాలండి. గంజులో సరిపడినంత నూనె వేడయ్యాక జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి.
1 అవర్ టైం ఉంది.
అట్లనే పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇందులోనే కొంచెం కళ్యామాకు వేసుకొని మళ్ళీ ఒకసారి అది కలుపుకోవాలి.
ఇది ఇప్పుడు దిగదు.
అందులోనే కొంచెం పసుపు, కొంచెం అల్లం వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బీరకాయలను వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుతూ ఉండాలి.
పోవా? నీకు బుద్ధి లేదు.
ఒక 2 నిమిషాల పాటు
నేను కూడా వస్తా అని చెప్పినా కదా స్కూల్కు.
బీరకాయలను ఒక 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు అందులోనే కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. బీరకాయలు మగ్గాయండి. అందులోకి పెసరపప్పు వేసుకోవాలి. ఇప్పుడు పెసరపప్పు బీరకాయలు కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
మొత్తం నీకు ఉంది కానీ ఇప్పుడు.
ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. బీరకాయలో వాటర్ లెవెల్స్ ఉంటాయి. ప్లస్ పప్పు ఆ 10 నిమిషాల పాటు నానబెట్టాము కాబట్టి వాటర్ లేకుండానే ఉడుకుతుందండి అది. ఇప్పుడు పప్పు ఉడికిందండి. ఇందులో కొంచెం కొత్తిమీరకు, కొంచెం గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. అంటే ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ మసాలా పప్పు కర్రీ రెడీ అండి. ఇది రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. ప్లస్ చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.